రాజశేఖర్ రెడ్డి మాట లేని నాయకుడు మాట్లాడలేడు. మామూలు సామాన్య కార్యకర్త, సామాన్య మహిళలు కూడా ఇవాళ కూడా రాజశేఖర్ రెడ్డి పరిపాలన రావాలని కోరుకుంటా ఉంటారు. గతంలో కూడా 10 సంవత్సరాలు చూసిర్రు మీరు అందరూ కూడా. ఈ ప్రపంచానికి తెలుసు, ఈ తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు పరిపాలన ఎట్లా ఉండే, రాజశేఖర్ రెడ్డి ఎట్లా ఉండంటే, మొన్న జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి ఆయన పథకాలన్నీ కూడా దేశంలో ఉన్న రాష్ట్రాలన్నిటి కూడా ఆదర్శవంతంగా నిలిచిన పథకాలు కాబట్టి ఇవాళ చిన్న చితక పేద కుటుంబాలు కూడా ఉన్నతమైన చదువులు చదువుకోలేకపోతే ప్రతి ఒక్కరికి అండగా, ఆ కుటుంబానికి అండగా ఉండి ఫీజు రియంబర్స్మెంట్ అంటే ఒక ఇంజనీర్ చదువుకున్న స్టూడెంట్కు 50 నుంచి లక్ష రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఒక ఎంబీబీఎస్ చదువుకున్న పిల్లగానికి 5 నుంచి 10 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే పేదవాళ్ళకు కూడా ఒక ఉన్నత వర్గాలు ఏ విధంగా అయితే నాణ్యత గల విద్యను ఎట్లయితే అభ్యసిస్తారో పేదల్లో కూడా అండగా నిలబడాలని చెప్పి కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు పరిపాలనతో ఫీజు రియంబర్స్మెంట్ వల్ల మైనార్టీలో కూడా 4% తేవడం, ఇవాళ మైనార్టీలు కూడా రాజశేఖర రెడ్డి ఇలా ఇబ్రాహిం ఇంత అభిమానం ఏంటంటే మైనార్టీలకు 4% ఇచ్చి మనల్ని ఆర్థికంగా, రాజకీయంగా, అధికారికంగా, ఉద్యోగాలలో కూడా మమ్మల్ని ఆదుకున్న గొప్ప నాయకుడు కూడా ఇలా బాబర్ గాని ఇబ్రాహిం గాని వారి చెదరని ముద్రేసుకున్నారు. కాబట్టి ఈ ఏర్పాటు కూడా ఎక్కువ శాతం 90% ఇబ్రాహిం గారు అంటే మైనార్టీకి ఆ రోజు అండగా నిలబడ్డ నాయకుడు రాజశేఖర్ రెడ్డి. కాబట్టి ఇవాళ ఒట్టి మాటలు ఓ తాగుబోతుడు వచ్చి ఏమేమో చెప్పిండు 12% ఇస్తామని చెప్పి, అది సాధ్యం కాని పనులు కూడా చెప్పారు. కాబట్టి ఇవాళ 10 ఏళ్ళు మోసపోయినాం. ఇవాళ రాజశేఖర్ రెడ్డి యొక్క అడుగుజాడల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా తాను రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లో రాజశేఖర్ ప్రజలు మెచ్చిన నాయకత్వం ఏ విధంగా ఉండనో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా తన రాజశేఖర్ రెడ్డి యొక్క ఆశయ సాధన కనుక్కోండి, రాజశేఖర్ రెడ్డి ఆశించిన పరిపాలన ఏ విధంగా కొనసాగించుటో రేవంత్ రెడ్డి గారు కూడా నిక్కచ్చిగా తన కుటుంబ పాలన కాదు. కొందరు బట్ట కాల్చి మీదేస్తా ఉన్నారు, కుటుంబ పాలన చేయలే. ఇలా రేవంత్ రెడ్డి గారు తన కుటుంబాన్ని మర్చిపోయాడు. ప్రజలే ముఖ్యం నాకు, ప్రజల యొక్క సేవలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం, మనం ఆశించి తెలంగాణ ఏంది, వాళ్ళ ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఆ దిశగా రేవంత్ రెడ్డి గారు అడుగులేసిర్రు. ఆయనను ఎన్ని కాళ్ళ కట్టెలు పెట్టినా, ఏ కాకి గోల పెట్టినా, ప్రతిపక్షాలు కాకి గోల పెట్టినా ఖతర్నాక్ రాజకీయం చేస్తాడు రేవంత్ రెడ్డి. కాబట్టి రేపు భవిష్యత్తులో తప్పకుండా మేమందరం ప్రతి కాంగ్రెస్ నాయకుడు రాజశేఖర్ రెడ్డి యొక్క ఆశయ సాధన కోసం ఆయన చూపిన మార్గంలో తప్పకుండా మేమందరం నడుస్తాం. కాబట్టి ఇవాళ ఇక్కడ మేమందరం కూడా పెద్ద ఎత్తున వాళ్ళ
ఒక షాట్.
డాక్టర్ రెడ్డి తీసుకొచ్చేది. వెరీ గుడ్. ఇక్కడ మళ్ళీ
రాదు, వీడియో రాదు.
డాక్టర్ రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టేసి
आज डॉक्टर वाईएस राजशेखर रेड्डी का साहब की बरसी है। 15 साल हो गए। आज 15 साल में भी राजशेखर रेड्डी साहब हर काम में भी राजशेखर रेड्डी साहब को याद करने का, हर एक के दिलों में भी राजशेखर रेड्डी साहब है। आज 3 दिन से बारिश हो रही बोले तो राजशेखर रेड्डी साहब क्या है, हर गरीब के घर में जाके कुछ इशू है क्या बोल के बात करने के लिए हर जगह उनके दिलों में जाके देखने के लिए गए थे। आज उनको बदकिस्मत क्या है, 15 साल हो रहा इंतकाल होके। बस राजशेखर रेड्डी साहब हर एक के दिलों में। जोहार वाईएसआर, जोहार जोहार, जोहार वाईएसआर।
చలో.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఈరోజు. ఈ 14, 15 సంవత్సరాలు అయింది. ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి కూడా అదే రకంగా ఆ వర్షాల అప్పుడు ఆయన ప్రజల సమస్యల గురించి తెలుసుకోవడానికి, ప్రజల మధ్యలో ఉండడానికి మాత్రమే ఆయన ఆశయాలు. ఈరోజు కూడా మన దిక్కు మూడు రోజుల నుంచి కంటిన్యూ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్రజల సమస్యలు ఏవైతే ప్రజలకు అందుతున్నాయో అందుతలేవో అనేది ఆయన ఆశయాలు. ఇప్పుడు చూస్తే రాజశేఖర రెడ్డి గారి ప్రతి ఒక్క గుండెల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడు. ఎందుకు చెప్తున్నాయంటే ఈ మాట, 15 సంవత్సరాలైనా కూడా ప్రతి కులం మతం చూడకుండా ఏదైతే ఆరోగ్యశ్రీ 108 ప్రతి సమస్య అంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఆయన చేసిన పనులే ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి. అంటే రాజశేఖర రెడ్డి ఎంత ప్రజలకు సేవ చేసిండు అనేది ఆయన 5 సంవత్సరాలు అయినా కూడా ప్రజల మధ్యలో ఆయన ఎల్లకాలం కూడా ఇప్పుడు ప్రతి ఒక్క సమస్య గురించి గుండె ఆపరేషన్లు కానీ ప్రతి పేదోడు కూడా పోయి ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అంటే ఏ పెద్ద హాస్పిటల్ అయినా కూడా ఆయన తీసుకెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డు చూపెడితే ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు అంటే ధైర్యం అనేది అట్లాంటిది ఇచ్చిండంటే ఈరోజు కంటిన్యూ. ఈరోజు కూడా చెప్తున్నాగా ప్రతి సమస్య గురించి రాజశేఖర రెడ్డి గారు ప్రజల మధ్యలో ప్రజలకు సేవ చేసిండు కాబట్టి ఈరోజు ప్రజల మధ్యలో ఉన్నాడు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు వర్ధంతి 15 సంవత్సరాలు అయిందంటే ప్రతిసారి కూడా స్కాలర్షిప్ల గురించి మాత్రం ఆయన ఆ రోజు చేసిన పనులు కూడా ఈరోజు ఎక్కడక్కడ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ మనిషి అనేది ఇప్పుడు ప్రజల మధ్యలో మేము వైఎస్ఆర్ గారి జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్.
రెడ్డి గారి యొక్క 15వ వర్ధంతి సందర్భంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ పెద్దలందరూ కూడా కలిసి మున్సిపాలిటీ పరిధిలో చౌరస్తా ముక్క కూడల వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు నివాళులర్పించి పేదలకు ఖచ్చితంగా హాస్పిటల్లో వైద్యం పొందుతున్న పేదలకు అండగా నిలిచాలని చెప్పి పండ్లు, బ్రెడ్ అన్ని కూడా మన ఇబ్రాహిం గారు వీరాభిమాని వారు కూడా చేయూతనిచ్చి అండగా నిలబడి వాళ్ళ నిత్యావసర సరుకులు కూడా ఆయన వర్ధంతి సందర్భంగా భారీ వర్షాలకు నష్టపోయిన పేదలు కూడా అండగా నిలబడుతుంది ఇలా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఆయనకు నిజంగా మేము మనస్ఫూర్తిగా నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆయన అపర భగీరథుడు, రైతు పక్షపాతి, నిజమైన జలయజ్ఞం సాధించిన ఏకైక నాయకుడు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో. కాబట్టి ఆయన పేరు స్థిరస్థాయిగా ఉండే విధంగా కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎప్పుడు నిజమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది.